మన రాష్ట్రంలో సరసమైన ధరల్లో ఇంటి వద్దకే మద్యం అంటూ సారా పాటలు మాత్రం బాగా హోరెత్తిస్తున్నాయి. గల్లీ గల్లీ, విలేజ్ విలేజ్లో లక్షల లక్షలేసి పాటలు పాడుతూ ఉన్నారు. ముఖ్యంగా మన హోంమంత్రి వంగలపూడి అనిత మేడం గారి నియోజకవర్గంలో ఒక విలేజ్లో బెల్ట్ షాప్ కోసం సారా పెడితే 2,10,000కు ఆ ఊర్లోని వ్యక్తి సారా పాట బెల్ట్ షాప్ కోసం సారా పాట పాడారంట. మరి దీని మీద ప్రభుత్వం ఏ విధమైన చర్యలు తీసుకుంటుందో లేదో తెలియదు, కానీ రాష్ట్రంలో మాత్రం ఇటువంటి పాటలు బాగా ప్రతి నియోజకవర్గం దగ్గరలో ఉన్నటువంటి ప్రతి ఊర్లలో హోరెత్తిస్తూ ఉన్నాయి. ఎందుకంటే సరసమైన ధరల్లో ప్రతి ఇంటి వద్దకు సారా మద్యం దగ్గరికి చేస్తున్న ఈ ప్రభుత్వానికి మాత్రం ప్రజలందరూ చేతులెత్తి దండం పెడతా ఉన్నారు. హ్యాపీగా సరసమైన ధరల్లో మద్యం తాగి ఎంజాయ్ చేయండి. All the best.